చంద్రబాబు నాయుడు గారు జీవో ఇవ్వటం, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్యాలయాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా ఇక్కడ పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పించే కార్యక్రమాన్ని ముఖ్యంగా ముఖ్యంగా ఎంపీ కేశినేని చిన్ని గారితో ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. చేసుకుంటా ఉన్నా మరికొద్ది సేపట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు గారి స్మృతివనం గురించి కానివ్వండి, మరి ఇంకో కొన్ని హామీలు కానివ్వండి, ఇవాళ జరిగే కార్యక్రమంలో అనౌన్స్ చేయబోతా ఉన్నారు. మరి అందరం కూడా పొట్టి శ్రీరాములు గారు అంటే జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవతరించడంలో కీలక భాగస్వామి అయిన పొట్టి శ్రీరాములు గారిని మనం ప్రతి క్షణం క్షణం స్మరించుకుంటా మన బిడ్డల భవిష్యత్తుని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ తెలుగువారు గర్వించదగ్గ వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి నూట ఇరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మేమందరం ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఉన్న ఆర్య వైశ్య సంఘం చైర్మన్ డుండి రాకేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అందరూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మేమందరం కూడా ఇక్కడ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఇవాళ అధికారికంగా ముఖ్యమంత్రి గారు ఘనంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఘనంగా ఆయనకి అధికారిక అధికారిక ఇది అధికారికంగా ఆయన జయంతిని నివాళులు అర్పించమని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవాళ జీవో కూడా పాస్ అయింది. అంతేకాకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారు శ్రీ పొట్టి శ్రీరాములు గారి స్మృతివనాన్ని అమరావతిలో పెట్టడానికి కూడా ఇవాళ వారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఇవాళ రేపు అనౌన్స్మెంట్ కూడా రావచ్చు. అంతేకాకుండా మేమందరం కూడా ఒకటే చెప్తున్నాం, ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కూడా వారి విగ్రహాన్ని ఘనంగా ఏర్పాటు చేయబోతాం. వచ్చే సంవత్సరానికల్లా ఆయన విగ్రహం ఏర్పాటు అయ్యే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకున్నాం. ఎందుకంటే ఇవాళ పశ్చిమ నియోజకవర్గం చాలా ఆధునీకరంగా సుందరీకరణ చేయబోతున్నాం. దాంట్లో భాగంగా కొందరు పెద్ద వ్యక్తుల ఎవరైతే మహనీయులు ఉన్నారో వాళ్ళందరి విగ్రహాలు పెట్టదలుచుకున్నాం. దాంట్లో ముఖ్యంగా పొట్టి శ్రీరాములు ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్ని సాధించారో వారిని మనం ఘనంగా సన్మా ఘనంగా నివాళులు అర్పించుకుని వారి విగ్రహం కూడా ఇక్కడ ఉండే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you. నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవతరించడంలో కీలక భాగస్వామి అయిన పొట్టి శ్రీరాములు గారు మనం ప్రతి క్షణం క్షణం స్మరించుకుంటా మన బిడ్డల భవిష్యత్తుని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కడూ తెలుగువారు గర్వించదగ్గ వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి నూట ఇరవై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మేమందరం ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అట్లాగే ఇక్కడ ఉన్న ఆర్య వైశ్య సంఘం చైర్మన్ రెడ్డి రాకేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అందరూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అందరం కూడా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ఇవాళ అధికారికంగా ముఖ్యమంత్రి గారు ఘనంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా ఘనంగా ఆయనకి అధికారిక అధికారిక అధికారికంగా ఆయన జయంతిని నివాళులు అర్పించమని రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవాళ జీవో కూడా పాస్ అయింది. అంతేకాకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారు పొట్టి శ్రీరాములు గారి స్మృతివనాన్ని అమరావతిలో పెట్టడానికి కూడా ఇవాళ వాళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారు. ఇవాళ రేపు అనౌన్స్మెంట్ కూడా రావచ్చు. అంతేకాకుండా మేమందరం కూడా ఒకటే చెప్తున్నాం, ఇవాళ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కూడా వారి విగ్రహాన్ని ఘనంగా ఏర్పాటు చేయబోతాం. వచ్చే సంవత్సరానికల్లా ఆయన విగ్రహం ఏర్పాటు అయ్యే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ పశ్చిమ నియోజకవర్గం చాలా ఆధునీకరంగా సుందరీకరణ చేయబోతున్నాం. దాంట్లో భాగంగా కొందరు పెద్ద వ్యక్తుల ఎవరైతే మహనీయులు ఉన్నారో వాళ్ళందరి విగ్రహాలు పెట్టదలుచుకున్నాం. దాంట్లో ముఖ్యంగా పొట్టి శ్రీరాములు ఎవరైతే ఈ ఆంధ్రప్రదేశ్ని సాధించారో వారిని మనం ఘనంగా సన్మా ఘనంగా నివాళులు అర్పించుకుని వారి విగ్రహం కూడా ఇక్కడ ఉండే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి ఏదైతే నూట ఇరవై ఐదవ జయంతి నూట ఇరవై నాలుగు కంప్లీట్ చేసుకొని నూట ఇరవై ఐదవ జయంతి ప్రారంభం కాబోతా ఉంది. ఈరోజు పొట్టి శ్రీరాములు గారిని స్మరించుకుంటూ యాభై ఎనిమిది రోజుల ఆమరణ నిరాహార దీక్ష తర్వాత ఏర్పడిన ఈ రాష్ట్రానికి కానుకగా ప్రజలందరూ కూడా, తెలుగు ప్రజలందరూ కూడా ఐకమత్యంగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసి ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు గారి జయంతిని అధికారికంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జీవో ఇవ్వటం, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్యాలయాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఇక్కడ అందరం కూడా ఉదయాన్నే ఇక్కడ పొట్టి శ్రీరాములు గారికి నివాళులర్పించే కార్యక్రమాన్ని ముఖ్యంగా ముఖ్యంగా ఎంపీ కేశినేని చిన్ని గారితో ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇవాళ నుంచి సంవత్సరం పాటు ఏదైతే నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు ఉన్నాయో సంవత్సరం పాటు పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ పేరుతో సంవత్సరం పాటు జయంత్యోత్సవాల్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోతా ఉన్నామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరికొద్ది సేపట్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు గారి స్మృతివనం గురించి కానివ్వండి, మరి ఇంకో కొన్ని హామీలు కానివ్వండి, ఇవాళ జరిగే కార్యక్రమంలో అనౌన్స్ చేయబోతా ఉన్నారు. మరి అందరం కూడా పొట్టి శ్రీరాములు గారు అంటే ఒక కులానికో ఒక వర్గానికో సంబంధించిన వారు కాదు, పొట్టి శ్రీరాములు గారు అందరి వారు అనిపించేలాగా అందరం కూడా ఈ సమైక్యతని చాటుకుంటూ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాం. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి.